అదైతుందేమో రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోయి నేను హామీ ఇస్తున్నా, నేను ఇస్తా మీకు అని చెప్పి అన్నాడు.
అలాగే ఇంటికి వచ్చి
మరి మన తెలంగాణలో ఇస్తలేడు కదా అసలు ప్రాబ్లం.
ఢిల్లీలోకి చెప్తున్నాడు.
ఢిల్లీలో పోయి నేను ఇస్తా, నేను హామీ నీకు అని చెప్పి అంటున్నాడు. మరి మనకెందుకు ఇస్తలేడు హామీ?
కెమెరా ఇంకా
వీడిచ్చిన హామీలు ఏమైనా అంటుండు.
ఏ ఎటు పోతున్నాయి ఇప్పుడు? రైతు భరోసా ఎటు పోయింది, రైతు రుణమాఫీ ఎటు పోయింది, రేషన్ కార్డు ఎటు పోయినాయి?
అరే అరే.
అన్ని వాగ్దానాలు చేసుడు. దసరా అన్నాడు, దసరా పోయింది. బతుకమ్మ సీరియల్ ఇప్పుడు నేసే ఇప్పుడు రేపు పొద్దుగాల ఐదు వందలు అన్నాడు. ఆ వీలేవి వీలేవి అన్ని మాట్లాడు అయితే బాగా మాట్లాడుతాడు. అది దేనికి మంచిది? అది ఆ పబ్లిక్ నువ్వు ఆగం చేసుడు తప్ప ఏమన్నా ఉన్నదా ఇలా?
రంగనాయకులు సాయి
ప్రపంచం అంతా ఆన్లైన్ సైడ్ వెళ్తుంటే, అంతా ఆన్లైన్ పెడుతుంటే ఇంకా ఆఫ్లైన్ ఏంటి ఇదంతా?
ఎందుకు ఇప్పుడు ప్రతి ప్రతి ఏ ఊళ్ళో పోయినా ఇదే దంద నడుస్తుంది. ఏది మన తెలంగాణలో ఎటు పోయినా నాకు రాలేదంటే నాకు లేదు, మరి నేను చేసినా అని చెప్పి పండుగలు చేశా. ఏది హన్మకొండలో పోయి మరి పండుగలు అంటే అందరికి పండుగ ఉండాలి కానీ నువ్వు ఒక్కని చేసుకుంటే పండుగ అవుతుందా? అవు బాబు, ఇప్పుడు ఆఫీసర్లు ఉన్నారు, ఆఫీసర్ వాళ్ళు ఏదంటే అదే అంటారు. మేమేం చేయాలి, బ్యాంకులో పోతే మేమేం చేయాలి, వాళ్ళు రాంది అని చెప్పి వాళ్ళు అంటారు. నేను ఇచ్చినా నేను అంటారు. మరి ఎటు పోతున్నాయి అంటే వీళ్ళు తిని లేదంటారా, లేకుంటే అతడు ఇయ్యక లేదంటారా?
సిస్టమ్ అంతా ఆన్లైన్ సైడ్ వెళ్తుంటే ఆఫ్లైన్ లో ఫాములు తీసుకొని ఫాములు ఎక్కడ ఉంటాయి దీనికి?
నా ఒక నలభై వేల రూపాయలు మాఫీ కలే నేను రెండు లక్షలు మాఫీ చేసిన అని చెప్పి చెప్పబట్టే.